అబ్బాబ్బాబ్బా, అందరికీ నమస్తే. ఎట్లుండారు అందరా? బాగుండారా? ఈరోజు ఆదివారం, మా పిల్లకాయలకి ఏదన్నా చేయమంటే మా ఆయన అందుకు చికెన్ తెచ్చినాడా. ఈ చికెన్ని చికెన్ ఫ్రైడ్ రైస్ చేద్దామని శుభ్రంగా కడిగేసి ఉప్పు, 2 స్పూన్ల కారము, ఒక కోడిగుడ్డు కొట్టేసి బాగా కలిపేసిన. దాంట్లోనే కొంచెం మైదా పిండి, గరం మసాలా కూడా వేసేసుకొని బాగా కలుపుకొని ఊరబెట్టాల. బాగా కలపల్ల, కలిపితేనే ఇది బాగుంటుంది. ఈ గరం మసాలా వేసేసి కూడా బాగా ఊరబెట్టేస్తే ఒక గంట పాటు ఊరేసింది అనుకో బాగుంటుంది. ఇప్పుడు గిన్నె తీసుకొని బాస్మతి రైస్ నానబెట్టుకొని బాగా కడుక్కోవాలి. కడిగేసి బాగా నానబెట్టుకోవాలి. మామూలు బియ్యం కూడా తీసుకోవచ్చు. నేను ఇంట్లో బాస్మతి రైస్ ఉంటే అవి తీసుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకొని ఈ నానబెట్టుకుని చికెన్ అంతా నూనెలో ఇట్లా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకొని పక్కన తీసుకోవాలి. ఈ చేసేదంతా పెద్ద కథగానే తినేది మాత్రం భిన్న అయిపోతుంది అబ్బా. ఇదంతా వేసి వేయించుకొని పక్కన తీసుకొని చల్లారినాక ఇట్లా చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత అన్నం కూడా వంచుకొని పొడి పొడిగా ఇట్లా ఆరబెట్టుకొని పెద్ద మూకుడు పెట్టుకొని నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని కొన్ని తెల్లగడ్డపాయలు, కొన్ని జీడిపప్పు ముక్కలు వేసుకొని బాగా వేయించుకోవాలా. దీంట్లోనే చాలా చాలా వేసుకోవచ్చు మనకు కావాల్సినటువన్నీ. నేను దీంట్లో క్యాప్సికమ్ ముక్కలు ఉంటే అవి కొన్ని వేసిన, 4 పచ్చిమిరకాయలు కోసేసిన. ఇది బాగా వేయించుకోవాలి. దీంట్లోనే మన బిర్యానీ ఆకంట అది ఇది అన్నీ వేసుకోవచ్చు అబ్బా. నేను కొంచెం కరివేపాకు కూడా వేసేసా, కొంచెం అల్లము తెల్లగడ్డ ఉంటే నూరిండేది అది వేసిన, కొంచెం సోయా సాస్ అంట అదేందో అది కొంచెం వేసిన. ఇదంతా వేసి వేయించిన. తర్వాత కొంచెం కార్న్ అదే మొక్కజొన్న పిండి నీళ్ళల్లో నానబెట్టి అది కూడా కడిగి వడగట్టి వేసిన. అట్నే ఇది కొంచెం నీళ్ళు పోసేస్తే ఇట్లా గ్రేవీ లాగా వస్తుంది, పులుసు మాదిరి. బాగా అట్లా వేయించుకోవాలి. కొంచెం టమాటా సాస్ ఉంటే వేస్తే కూడా బాగుంటుంది. ఆ తర్వాత ఈ కోసి పెట్టుకున్న ఈ చికెన్ ముక్కలన్నీ దీంట్లో వేసేయాలి. వేసేసి ఇది కూడా బాగా వేయించుకోవాలి. ఉప్పు కూడా చూసి వేసుకోవచ్చు, బాగుంటుంది అబ్బా. నేను ఇంకేం చేయలే, ఎప్పుడు చూసినా బిర్యానీ ఏం బాగుంటుంది, అందుకనే ఇట్లా చేస్తే. ఇది కొంచెము బాగా యాగనిచ్చి కొంచెం ఉప్పు వేసిన, ఉప్పు సరిపోలేదని. ఆ తర్వాత మళ్ళీ కలిపేసి అన్నం కూడా వేసి బాగా వేయించుకోవాలి దీంట్లో. పిల్లకాయలు అయితే భలే ఇష్టంగా తింటారబ్బా. ఈ అన్నం వేసేసా. ఇది ఎప్పుడు చేయమన్నారంటే మా ఇంట్లో మా ఇంటి ఆయన చేయమన్నాడు. మా ఇంటి ఆయన ఏమో ఈరోజు ఇది తినాలి నాకు అని చెప్పినాడు, అందుకని ఇది చేసిన. వాటిని లాస్ట్లో కొంచెం నిమ్మకాయ పిండి వేసినామంటే భలే ఉంటుంది. కారం కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుందండి. ఇదంతా బాగా కలిపేసి అంతే, అరిటాకులు వేసుకొని తిన్నాడు మా పెద్దోడు చిన్నోడు, భలే ఉందన్నాడు. మీరు కూడా చేసుకోండి అబ్బా. లాస్ట్లో కొత్తిమీర సన్నగా తరిగేసి పుదీనా కొత్తిమీర ఆ చెట్లో ఉంటే బెరకొచ్చి అట్లా వేసిన భలే ఉంది. ఎవరికన్నా ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అబ్బా. మళ్ళీ మంచి వీడియోతో మీ దగ్గరికి వస్తాను. బాయ్.